రామసముద్రం మండలం చొక్కండ్లపల్లె గ్రామ పంచాయతీ కనగానిలో డోర్ టు డోర్ కలెక్షన్ మరియు ఇంటి పన్నుల వసూలు కార్యక్రమం నందు డిప్యూటీ మండల పరిషత్ అధికారి అభివృద్ధి అధికారి ఎస్ఏ గఫర్, పంచాయతీ కార్యదర్శి డి భానుమూర్తి, గ్రీన్ అంబాసిడర్లు హాజరు కావడం జరిగింది.
గ్రామ పంచాయతీ వారి విజ్ఞప్తి. చెత్తను తడి మరియు పొడి చెత్తగా విభజించి మాత్రమే చెత్తబండి వద్ద అందించండి. గ్రామంలో వీధుల వెంబడి మురుగు కాల్వలలో చెత్త వేయకండి. చెత్త వేయకుండా చూద్దాం, అంటు వ్యాధులను తరిమేద్దాం. పరిసరాల పరిశుభ్రత, పర్యావరణం భద్రత. ఈ వీధి, ఈ గ్రామం మనది. పరిసరాల శుభ్రత మన బాధ్యత. అందరూ మరుగుదొడ్డిని ఉపయోగించండి. ఆరోగ్యంగా జీవి గ్రామంలో.